మహేష్ బాబుపై అతని మరదలు శిల్పా శిరోద్కర్ ఎమోషనల్ కామెంట్స్ చేసింది. మా బావ బంగారం అంటూ ప్రశంసలు కురిపించింది. మ‌హేష్ బాబు తక్కువ వ్యవధిలోనే తన సోదరుడు, తల్లి, తండ్రులను కోల్పోయారు. ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ శిల్పా శిరోద్కర్ కామెంట్స్ చేసింది. ఈ ప్రపంచంలో నాకు తెలిసిన అత్యుత్తమ వ్యక్తుల్లో మహేష్ బావ ఒకరు. మహేష్ బావ ఫ్యామిలీ కోసం దృఢంగా నిలబడే వ్యక్తి. మహేష్ బావ తక్కువ సమయంలో తండ్రి కృష్ణ, తల్లి ఇందిరాదేవి, సోదరుడు రమేష్ బాబులను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నారు. అంతటి కష్టాల్లో కూడా ఆయన తాను అభిమానించే వారి కోసం చిరునవ్వుతో కనిపించేవారు. మా పేరెంట్స్ని కూడా మేము కోల్పోయాము. ఆ సమయంలో అక్కకి మహేష్ బావ, నాకు నా భర్త అండగా నిలిచి ఓదార్చారు అని శిల్పా శిరోద్కర్ ఎమోషనల్ కామెంట్స్ చేసింది. అక్క నమ్రత కంటే నాకే ముందుగా సినిమాలో అవకాశం వచ్చింది. అక్క కంటే ముందుగా నాకే పెళ్ళైంది. దీంతో అంతా నేనే పెద్దదాన్ని అనుకుంటారు. కానీ నేనే చిన్నదాన్ని. అక్క నన్ను చంటి బిడ్డలా చూసుకుంటుంది అని శిల్పా శిరోద్కర్ పేర్కొంది. శిల్పా శిరోద్కర్ హిందీలో అనేక చిత్రాల్లో నటించింది. 1992లో మోహన్ బాబు సరసన బ్రహ్మ అనే చిత్రంలో హీరోయిన్గా నటించిన విషయం తెలిసిందే.